ప్రియో చెప్పు Ram. Please like. You are from ఎక్కడ? ఓకే, you are from ఎక్కడ? నేను మస్కట్లో ఉన్నాను ప్రజెంట్. ప్రాపర్ వచ్చేసి రాయచోటి. హాయ్ అండి. హాయ్ రమేష్ గారు, హాయ్. ప్లీజ్ లైక్ చేయండి, కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి please. I'm Kurnool. Okay, thank you, thank you so much. What is your name ఏంటి? <laughs> My name is Priya. Priya, okay. Gold shop, okay అండి, ఆల్ the best. Hi అండి. హాయ్ ఇమ్రాన్ గారు, హాయ్. తారకదేవచ్చి తలక్కున మనసిస్తే కాదనగలనా? Thank you, thank you అన్నయ్య, thank you so much. 23 like done sister, thank you. Hi madam, మీరు చాలా అందంగా ఉన్నారు. Thank you అండి సురేష్ గారు. Please like and subscribe guys. Dilip hi. Dilip Kiran hello అక్క. హాయ్ నాన్న, చెప్పు నాన్న. నైస్ ప్రియా గారు, నైస్ సాంగ్, thank you అండి. ప్రియా సిస్టర్, రేపు మా కంపెనీ హాలిడే, కార్మికుల దినోత్సవం కాబట్టి కంపెనీతో పనిచేసి అందరికీ 1000 రూపాయలు ఖరీదు చేసే వాటర్ బాటిల్ గిఫ్ట్ ఇచ్చారు. ఓ, ఆల్ the best అండి. I'm your new subscriber, 24th like done, thank you so much అండి. రమేష్ అట్టాల రమేష్ ఎక్కడో కొడుతుంది సీనా అట్టాల. హాయ్ హాయ్ కృష్ణ, హాయ్ నాన్న. సురేష్ గారు, మా చెల్లెళ్ళు ఎప్పుడు అందంగానే ఉంటారు. Thank you అన్నయ్య. తిన్నావా ప్రియా? తిన్నాను తిన్నాను అక్క, నువ్వు తిన్నావా? విశ్వాస్ గారు హాయ్ అండి. ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుంది చెలి, ఇదే మల్లరి. నీడైనా అచ్చం నీలానే కనిపిస్తూ ఉంది, అరే ఇదేం గారెడి. నేను కూడా నువ్వయ్యానా, పేరుకైనా నేనే లేనా, దీని పేరైనా ప్రేమంటే ప్రియ భావన.
ఏపీ ఐపీఎల్ देखती हो? I don't know, I don't like matches. Sri గారు చెప్పారు మీ ఛానల్ సబ్ చేయమని. అదే అర్థమైంది శ్రీ అట్టాల. అర్థమైంది, అర్థమైంది. Thank you, thank you అండి. కళ్యాణ్, ఎక్కడికి వెళ్తున్నావురా అంతలా పరిగెడుతున్నావు? కోటి వర్మ హాయ్ అండి. సిస్టర్, దేవగణ గుర్తుందా? దేవగణ గుర్తుందా నీకు? అతను డ్రైవర్ ఉన్నాడు కదా, తమ్ముడు అని పిలుస్తాను అతన్ని. అతని లైఫ్లో వస్తూ ఉంటుంది. తను నీకు పరిచయం సిస్టర్. దేవగణన నాకు గుర్తులేదన్నయ్య. నేను వాళ్ళ బ్రదర్ని. ఓ ఓకే ఓకే తమ్ముడు, welcome రా, thank you. అదే పేరు అది చదివాను కదా అట్టాలా అని, అందుకు కన్ఫ్యూజ్ అయ్యా. భలే నవ్వుతున్నారండి, thank you అండి నాగార్జున గారు. ప్లీజ్ కామెంట్ అండ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కడి నుంచి అండి మీ పేరు? నా పేరు ప్రియా అండి. నేను మస్కట్ నుంచి లైవ్ చేస్తున్నాను. ప్రియా సిస్టర్, మీ పిల్లలు మీ ఆయన బాగున్నారా? బాగున్నారు, బాగున్నారు కృష్ణ గారు, కృష్ణ అన్నయ్య బాగున్నారు.